భారతీయ జనతా పార్టీ ధర్మపురి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో గాజు భాస్కర్ పట్టణ అధ్యక్షుడు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు తెలంగాణ విమోచన దిన సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ముందు నుంచి ఎప్పటి నుంచో అధికారికంగా ఇట్టి దినోత్సవ సంబరాలు చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తా ఉన్నది. గత ప్రభుత్వంలో కేసీఆర్ కూడా మాయమాటలు చెప్పి అధికారం చేసి ఇప్పటి వరకు కూడా అధికారికంగా చేయలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోసం, తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ ఇప్పటికైనా కూడా అధికారికంగా సంబరాలు చేయడం లేదు. మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది, ఏదైతే మన తెలంగాణ ఆత్మగౌరవం కోసం తెలంగాణ సాధించ అప్పుడు నిజాం నిరంకుశ పాలనలో విముక్తి చెందిందో, మన తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఆత్మ గౌరవం కోసం మన జాతీయ జెండా ఆవిష్కరించడం కంపల్సరీ, తప్పనిసరి. ఏదైతే ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో పరేడ్ గ్రౌండ్ లో అధికారికంగా ఆవిష్క జెండా ఆవిష్కరణ జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలి, భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ కోసం ఎంతో పాటలు పడుతూనే ఉన్నది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున స్వాతంత్రం లభిస్తే మన నడి ఒడ్డున ఉన్న హైదరాబాద్కు, అదేవిధంగా మహారాష్ట్రలో కొన్ని జిల్లాలకు, కర్ణాటకలో కొన్ని జిల్లాలకు దాదాపు పదమూడు నెలల తర్వాత స్వాతంత్రం లభించింది. అదేవిధంగా ఆనాడు అభినవ ఛత్రపతి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ప్రతి ఒక్క చొరవ తీసుకొని ఆపరేషన్ పోలో ప్రవేశపెట్టి నిజాంను మెడల్ వంచిన రోజు ఇది. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఏడున తెలంగాణలోని హైదరాబాద్కు స్వతంత్రం లభించిన రోజు. కాబట్టి గత పాలకులు జాతీయ సమైక్యత దినోత్సవం అని, ఇప్పుడు ఉన్నోళ్ళు ప్రజాపాలన దినోత్సవం అని ఈ రకరకాలుగా పేరు మార్చి ఆనాడు నిజాంను మెడలు వంచిన చరిత్రను ఈనాడు ఉన్న సమాజానికి తెలియలేకపోతురు. ఆనాడు కాసిం రజ్వీని మెడలు వంచిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారే. ఆ రోజు ప్రతి ఒక్క చొరవ తీసుకొని ఈనాడు భారతదేశంలో మనల్ని మనకు భారతదేశంలో స్వతంత్రం లభించిన రోజు. అదే విధంగా గత పాలకులు కూడా విస్మరించారు, ఏదో జాతీయ సమైక్యత దినోత్సవం అట, ఇప్పుడు ఉన్నోళ్ళు ప్రజాపాలన దినోత్సవం అట. ఈ విధంగా రకరకాలుగా మార్చి తెలంగాణ తెలంగాణలోని ప్రజల ఆ ఆశయంను భావ ఈ విధంగా మర్చిపోయే విధంగా కార్యక్రమాలు తీసుకొని పోతుంది. భారత్ మాతాకి జై.